చిన్నదొరపాలెం రహస్యభూతం. ఒక చిన్న గ్రామం, పేరు చిన్నదొరపాలెం. పేరుని బట్టి ఇది ఓ పెద్దమనిషికి సంబంధించిన గ్రామంగా అనిపిస్తుంది. కాని అక్కడి ప్రజలు చెబుతున్న కథ విన్నాక మీకే తెలుస్తుంది అసలేం జరిగిందో. ముప్పై సంవత్సరాల క్రితం ఆ గ్రామంలో ఓ చిన్నదొర ఉండేవాడు. పేరు వెంకటరాముడుగా, అందరితో మంచిగా మెలిగేవాడు. కాని ఒక్క విషయం, రాత్రి సమయంలో ఎవ్వరినీ తన భవంతి దగ్గరికి రానివ్వడు. ఎవడైనా వచ్చినా ఆ రాత్రి తరువాత కనిపించడు. ఒకరోజు గ్రామంలో ఓ యువకుడు శివ వచ్చాడు. వాడికి పురాతన భవంతులు, పురాణ గాథలు అంటే చాలా ఇష్టం. ఈ చిన్నదొర భవంతిలో నిజంగా ఏదైనా రహస్యం ఉందేమో చూద్దామని అనుకుని రాత్రి పన్నెండు గంటలకి అక్కడికి వెళ్ళాడు. చుట్టూ అంతా నిశ్శబ్దం. ఆకాశం మబ్బులతో నిండిపోయింది. ఉరుములు మెరుపులథో రాత్రి గడుస్తోంది. శివ అడుగు వేసిన ప్రతిసారీ నేల కదిలినట్లు అనిపించింది. ఇంటి తలుపు మెల్లగా తెరుచుకున్నది. ఎవరు తెరిచారో తెలియదు. అతను లోపలికి అడుగు వేసిన వెంటనే చుట్టూ చీకటి చుట్టేసింది. గోడల మీద నల్ల బొమ్మలు కదిలినట్లు కనిపించాయి. అంతలోనే ఓ స్పష్టమైన స్త్రీ స్వరం వినిపించింది. ఇక్కడికెందుకు వచ్చావు? శివ భయపడిపోయాడు. ఇది కేవలం ఒక పురాతన భవంతి మాత్రమే కదా అనుకున్నాడు. కాని ఆ స్వరం మళ్లీ వచ్చింది. నాకు న్యాయం కావాలి. వెంకటరాముడు నన్ను ఈ ఇంటిలో బంధించాడు. నన్ను చంపాడు. ఆ భవంతి గదుల్లో ఓ గుప్త స్వరంగం ఉండేది. శివ కాసేపు గమనించి ఆ గుప్తద్వారాన్ని గుర్తించాడు. లోపలికి వెళ్ళాడు. అక్కడ ఓ పురాతన ఆరుబయట గది కనిపించింది. గోడల మీద రక్తపు మచ్చలు, పాత చీరలు మరియు ఒక చిన్న ముద్రిక ఉన్నది. అందులో అదే స్త్రీ ఫోటో ఉన్నది. శివ అర్థం చేసుకున్నాడు. ఈ భవంతిలో ఓ అభాగ్యురాలి ప్రాణాలు పోయినట్టు. ఆమె ఆత్మను శాంతింపజేయాలంటే వెంకటరాముడి దుర్మార్గాలను అందరికీ తెలియజేయాలి. రెండు రోజుల తరువాత శివ అదే గ్రామసభలో మాట్లాడాడు. అతను ఆ గదిని చూపించాడు. ఆ రహస్యాలను బయటపెట్టాడు. ఆ రోజు రాత్రి అదే స్వరం మళ్లీ వినిపించింది. కాని ఈసారి మృదువుగా, ధన్యవాదాలు, నన్ను విముక్తురాలిని చేశావు. అప్పటినుండి ఆ భవంతి వద్ద ఎలాంటి ఆకస్మిక సంఘటనలు జరగలేదు. చిన్నదొరపాలెం శాంతియుతంగా మారింది. ముగింపు మాటలు. చాలా గ్రామాల కథలాగే ఈ కథ కూడా ఒక ఆదర్శవంతమైన చిన్నదొర వెనక దాగిన హింసాత్మక సత్యాన్ని బయటపెట్టింది. చీకటిలో దాగి ఉన్న రహస్యాలు ఎప్పటికైనా వెలుగులోకి వచ్చేయాలి.